నేరేడు మొక్క జంబూ ఫలంగా మరియు ఇండియన్ బ్లాక్ బెర్రీగా ప్రసిద్ధిగాంచినది. భారతదేశంలో విస్తారంగా పెరిగి పండ్లనిచ్చేటువంటి మొక్క. జూన్, జూలై, ఆగస్టు మాసాలలో పండ్లు కాస్తాయి. కాయలుగా ఉన్నప్పుడు పచ్చగా, పండుగా మారే ముందు ముదురు నషపు రంగులో, పండు మారిన తరువాత ముదురు ఊదా రంగులో ఉంటుంది. చెట్టు పైన పండ్లు గుత్తులు గుత్తులుగా కాసి పండైన తర్వాత రాలి పడిపోతూ ఉంటాయి. భారతదేశంలో ఇష్టంగా తినే పండు, అత్యంత పోషక విలువలు కలిగి ఉంటుంది. పండ్లు, ఆకులు, బెరడు, గింజలు అన్నీ వైద్యంలో ఉపయోగిస్తారు. పండ్లు నేరుగా తినవచ్చు. మధుమేహ వ్యాధిని తగ్గిస్తుంది. కాకపోతే ప్రతిరోజు పది పండ్ల కంటే ఎక్కువ తినకూడదని వైద్యులు చెబుతారు. అదేవిధంగా ఆకుల కషాయం, బెరడు యొక్క కషాయము శరీరంలో మూత్ర సంబంధమైనటువంటి వ్యాధులను తగ్గిస్తుంది. చెట్టు బహువార్షికం, చాలా పెద్దగా పెరుగుతుంది. మరి సులభంగా పండ్లు లభ్యమవుతాయి కాబట్టి ఈ కాలంలో దొరికినప్పుడు అందరూ పండ్లను తిని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. అదేవిధంగా ఇంట్లో పెంచుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. సులభంగా ఎక్కడంటే అక్కడ పెరుగుతుంది, ఫలాన్నిచ్చే చెట్టు.